అనారోగ్య సమస్యతో బాధపడుతూ హైదరాబాద్ మహానగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మాజీ విప్ నల్లాల ఓదెలు త్వరగా కోలుకోవాలని మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని మీసయ్య చర్చిలో పాస్టర్ల బృందం ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ప్రార్థనా కార్యక్రమాల్లో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు వాసాల సంపత్ పాల్గొన్నారు.
ఒక భార్య చెబుతూ ఉంది, తన భర్తతో చెబుతూ ఉంది, ఏ స్త్రీ అయినా నా భర్త బాగుండాలి, నా భర్త ఆరోగ్యంగా ఉండాలి, నా భర్త ఇల్లు క్షేమం, ఆయన ఆరోగ్యం ఉండి పనిచేస్తేనే నాలుగు పైసలు వస్తాయి అని ఏ భార్య అయినా అంటారు. ఇది ఎప్పుడన్నా కోపం వస్తే సావంటే అంటారు కావచ్చు, కానీ అది కూడా నిజంగా హృదయపూర్వకంగా సావు అనరేమో.
మరి మన చెన్నూరు మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు గారు ఆయన ఆరోగ్య పరిస్థితి బాగా లేనందున యశోద హాస్పిటల్లో వెంటిలేటర్పై ఉన్నందున చెన్నూరు ప్రజలంతా చాలా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. అదేవిధంగా ఈరోజు.